ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ నెల జూన్ ఇరవై ఆరు నుండి ఆషాఢమాసం ప్రారంభమవుతుంది ఈ ఆషాఢమాసంలో వారాహి అమ్మవారిని పూజిస్తారు వారాహి దేవిని పూజిస్తే మీ కష్టాల్ని వెంటనే గట్టెక్కిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు వరిస్తాయి ఆషాఢమాసంలో వారాహి నవరాత్రులను జరుపుకుంటారు ఈ నెల జూన్ ఇరవై ఆరు నుండి జులై నాలుగో తేదీ వరకు ఆషాఢ నవరాత్రులు రాబోతున్నాయి మొత్తం తొమ్మిది రోజులపాటు వారాహి నవరాత్రులను జరుపుకుంటారు వారాహి అమ్మవారు చాలా మహిమగలది కాబట్టి ఈ వారాహి నవరాత్రుల్లో అమ్మవారిని పూజిస్తే అఖండ రాజయోగం సిద్ధిస్తుంది వారాహి నవరాత్రుల్లో అమ్మవారిని ఎలా పూజించాలి ప్రతి ఒక్కరూ సులభంగా చేసుకునే చాలా శక్తివంతమైన పూజా విధానం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ అని కామెంట్ చేయండి జూన్ ఇరవై ఆరు నుండి జులై నాలుగు వరకు వారాహి నవరాత్రులు ఈ తొమ్మిది రోజులు అమ్మవారిని పూజించవచ్చు లేదా ఈ తొమ్మిది రోజుల్లో ఏదైనా ఒక రోజున ఈ వీడియోలో చెప్పే విధంగా వారాహి దేవికి పూజ చేసి చూడండి వారాహి అమ్మవారిని ఒక్కరోజు పూజించినా సరే ఆ అమ్మవారి చల్లని చూపు మన కుటుంబంపైన పడుతుంది వారాహి దేవిని పూజించేవారు వారాహి అమ్మవారి ఫోటోను తెచ్చుకుని మీ పూజ గదిలో పెట్టుకోండి వారాహి అమ్మ ఫోటోని తెచ్చుకోలేనివారు లక్ష్మీదేవి చిత్రపటం ఉన్నా సరిపోతుంది అలాగే పసుపుతో గౌరీదేవి ప్రతిరూపంగా తయారుచేసి కుంకుమ బొట్టు పెట్టి వారాహి అమ్మ స్వరూపంగా భావించి ఇంట్లో పూజలు చేసుకోవచ్చు వారాహి దేవిని ఏ రూపంలోనైనా పూజించవచ్చు ముందుగా మీ పూజ గదిని శుభ్రం చేసుకుని వారాహీదేవి చిత్రపటాన్ని పూజ గదిలో పెట్టుకోవాలి ఈ వారాహి నవరాత్రుల్లో సాయంత్రనారు గంటల నుండి తొమ్మిది గంటల మధ్యలోనే అమ్మవారిని పూజించుకోవాలి ఏదైనా పూజ ప్రారంభించే ముందు గణపతిని పూజించడం ఆచారం కాబట్టి ముందుగా గణపతికి నమస్కారం చేసుకుని దేవిని పూజించాలి వారాహి అమ్మవారిని పూజించే ముందు అమ్మవారికి మీ సంకల్పం చెప్పుకోవాలి మీ పేరు గోత్రం పేరు నక్షత్రం చెప్పి వారాహి అమ్మవారి అనుగ్రహం కోసం మీ కోర్కెలు నెరవేరడం కోసం ఈ నవరాత్రి పూజ చేస్తున్నానని అమ్మవారికి సంకల్పం చెప్పుకోండి ఇంట్లో దేవిని పూజించాలంటే ఆడవాళ్లు తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి ఈ వారాహీ నవరాత్రుల్లో తప్పనిసరిగా నీటిలో కొంచెం ఉప్పు వేసి ఇంటికి శుభ్రం చేసుకుని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి అలాగే ఇంటి గడపలకు తప్పకుండా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి ఇంటి గుమ్మం ముందు ఖచ్చితంగా ముగ్గు ఉండాలి ఈ వారాహి నవరాత్రుల్లో కళకళలాడుతున్న గుమ్మాన్ని చూసి అమ్మవారు మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది ఈ నవరాత్రుల్లో అమ్మవారిని పూజించేవారు పూజగదిని శుభ్రం చేసుకుని దేవుని పటాలకు కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించుకోవాలి పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసుకుని ఇంట్లో పూజ చేసుకోవాలి ముఖ్యంగా వారాహి అమ్మవారిని ఎరుపు రంగు పుష్పాలతో పూజించాలి వారాహి అమ్మవారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం కాబట్టి అమ్మవారిని పూజించే స్త్రీలు ఎరుపు రంగు వస్త్రాలను ధరించి ఎరుపు రంగు పుష్పాలతో అమ్మవారిని అలంకరించుకోండి వారాహి దేవిని నిండుగా అలంకరించుకొని వారాహిదేవికి తాంబూలం సమర్పించి అమ్మవారి ముందు ఒక దీపం వెలిగించండి దీపం ప్రమీదకు కుంకుమ బొట్లు పెట్టి నువ్వుల నూనెతో కాని ఆవు నెయ్యితో కాని దీపారాధన చేయండి ఇక అమ్మవారి పూజలో నైవేద్యంగా దానిమ్మ పండ్లను నివేదించవచ్చు మీకున్న స్తోమతను బట్టి ఎన్ని నైవేద్యాలైనా అమ్మవారికి సమర్పించుకోవచ్చు ముఖ్యంగా అమ్మవారి పూజలో బెల్లం పానకం మాత్రం తప్పనిసరిగా ఉండాలి బెల్లం అంటే అమ్మవారికి చాలా ప్రీతికరమైనది కాబట్టి బెల్లం పానకాన్ని అమ్మవారికి నివేదిస్తే అమ్మవారు ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుంది ఇక అమ్మవారిని పూజించే సమయంలో ఒక శక్తివంతమైన వారాహి మంత్రాన్ని చదివితే మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది ఆ మంత్రం ఏమిటంటే ఓం హ్రీం వారాహి హరి ఓన్ ఈ నవరాత్రులు మొదలైనప్పటినుంచి ప్రతిరోజు ఈ మంత్రాన్ని తొమ్మిది సార్లు చదవండి మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది అలాగే వారాహి దేవుని పూజించేటప్పుడు పూజ గదిలో తప్పనిసరిగా ఒక రాగి చెంబును పెట్టుకోవాలి రాగి చెంబు నిండుగా నీళ్లు పోసి మీ పూజ గదిలో పెట్టుకోండి ఈ నవరాత్రులు పూర్తయ్యే వరకు ఈ తొమ్మిది రోజులు రాగి చెంబులో ఉన్న నీటిని మారుస్తూ ఉండాలి అదేవిధంగా వారాహి అమ్మవారి పూజలో అమ్మవారికి ఒక జాకెట్ ముక్కను కాని ఒక చీరను కాని సమర్పించండి అమ్మవారికి పెట్టిన ఈ చీరను మీరు కట్టుకోవచ్చు లేదంటే ఎవరినైనా ముత్తైదువుని పిలిచి అమ్మవారి స్వరూపంగా భావించి వారికి తాంబూలం సమర్పించి ఆ వస్త్రాన్ని ఇవ్వచ్చు చివరగా అమ్మవారికి హారతి సమర్పించి నమస్కారం చేసుకుని మీ మనసులోని కోరికలను అలాగే మీకున్న కష్టాలన్నీ అమ్మవారికి చెప్పుకుని ఐదు ప్రదక్షిణాలు చేసి పూజను ముగించుకోవచ్చు ఇక అమ్మవారికి తప్పనిసరిగా ధూపం వేయాలి అమ్మవారి పూజలో ధూపం చాలా ముఖ్యమైనది అలాగే ఎన్ని పూజలు చేసినా మీ కష్టాలు తీరడం లేదని బాధపడేవారు ఈ వారాహి నవరాత్రుల్లో తప్పనిసరిగా చాలా శక్తివంతమైన అమ్మవారి బీజమంత్రాన్ని చదవండి మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి ఆ మంత్రం ఏమిటంటే క్లీన్ సౌ ఈ మంత్రాన్ని పదకొండు సార్లు చదవండి ఏదో ఒక రూపంలో మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది తొలిగిపోతుంది అదేవిధంగా ఈ వారాహి నవరాత్రుల్లో అమ్మవారికి తప్పనిసరిగా ఉపవాసం ఉండండి ఉపవాసం ఉండేవారు పాలు అలాగే పండ్లను తినవచ్చు వారాహి అమ్మవారిని చాలా నిష్ఠగా పూజించాలి మీకు ఎన్ని సమస్యలున్నా సరే ఈ వారాహి నవరాత్రుల్లో ఒక్కసారి వారాహి అమ్మవారిని పూజించండి మీ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి ఈ తొమ్మిది రోజులు భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి అలాగే మాంసాహారానికి దూరంగా ఉండాలి మధ్యాహ్నం సమయంలో పొరపాటున కూడా నిద్రపోకూడదు ఈ వారాహి నవరాత్రుల్లో తొమ్మిది రోజులపాటు ప్రత్యేకంగా అమ్మవారిని పూజించలేనివారు ప్రతిరోజు ఉదయం స్నానం చేసి పూజ గదిలో ఒక దీపం వెలిగించి వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకోండి ఈ వారాహి నవరాత్రులు పూర్తయిన తరువాత అమ్మవారి చిత్రపటాన్ని ఏం చేయాలనే సందేహం రావచ్చు వారాహి అమ్మవారి ఫోటోను మీ పూజ గదిలో పెట్టుకోవచ్చు లేదా మీ దగ్గర్లో ఉన్న ఏదైనా నదిలో అమ్మవారి పటాన్ని నిమజ్జనం చేయండి ఈ విధంగా ఈ వారాహి నవరాత్రులలో వారాహి అమ్మవారిని పూజిస్తే కష్టాలన్నీ తీరిపోయి కోరుకున్న కోరికలను వెంటనే నెరవేరుతాయి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి